తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ వాల్యూమ్ నాలుగు, బైబిల్ క్రమశిక్షణ, పాఠము రెండు, పరిణతి చెందిన స్వభావం. అనేక మంది తల్లిదండ్రులు పరిణతి చెందిన వయోజన స్వభావాన్ని అర్థం చేసుకోలేరు. మన పిల్లలతో పరిపక్వమైన లక్షణాన్ని చొప్పించడానికి మనం మొదట పరిణత యొక్క నిర్వచనాన్ని రూపొందించాలి. మన లక్ష్యం ఏమిటి? స్వీయ పరీక్ష ఒకటి. పరిణతి చెందిన పెద్దవారి స్వభావం అంటే మీరు ఏమి విశ్వసిస్తున్నారో వ్రాయండి. వివాహం అయిన ఎడల మీ జీవిత భాగస్వామి ఇలాంటి వివరణ వ్రాసారా? అవును, కాదు. అంతిమంగా పరిణతి చెందిన వయోజనుడు పరిపూర్ణ గుణముతో యేసు క్రీస్తుగా ఉన్నాడు. మనం వెదకవలసిన పరిణత స్థాయి అతనిది. ఈ లక్ష్యాన్ని మనసులో ఉంచుకుని పరిశుద్ధులకు ఎఫెసీ నాలుగవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు సన్నద్ధం చేయడానికి సంఘము పిలువబడింది. మనమందరం విశ్వాసము యొక్క దేవుని కుమారుని యొక్క జ్ఞానమునకు ఒక పరిపూర్ణమైన పరిపక్వ వ్యక్తిగా వచ్చే వరకు క్రీస్తు సంపూర్ణ యొక్క స్థానానికి రాగలుగునట్లు పదమూడవ వచనం. ఇది మన లక్ష్యం. మరియు క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు మనం పరిపూర్ణంగా మరియు పరిణతి చెందుతాము. ఆయన బయలుపరచబడినప్పుడు మనము ఆయన వలె ఉంటాము అని మనకు తెలుసు. ఒకటవ యోహాను మూడవ అధ్యాయము రెండవ వచనం. అప్పటి వరకు మనం స్వరూపంలోనికి ఎదగడం కొనసాగిస్తాము. రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మనమందరం బాల్యం నుండి యుక్త వయసు వరకు ఒకే ప్రక్రియ ద్వారా వెళ్ళాలి. లూకా రెండవ అధ్యాయము యాభై రెండవ వచనం. యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచుండెను అని చెబుతుంది. యేసు జ్ఞానములో మానసిక ఎదుగుదల మరియు వయస్సులో శారీరక పెరిగాడు. ఆయన దేవుని దయలో ఆత్మీయ వృద్ధి మరియు మనుషులకు దయలో సామాజిక వృద్ధి ఎదిగాడు. మన పిల్లల శారీరక ఎదుగుదలలో మనకు పరిమిత ప్రభావం ఉంటుంది. అయితే మానసిక, ఆత్మీయ మరియు సామాజిక అనే మూడింటిలో మనకు పెద్ద భాగం ఉంది. ఈ లక్షణాలు యేసు గురించి ప్రస్తావించడం యాదృచ్ఛికం కాదు. అవి మన ఆదేశం కోసము మన పిల్లలు ఈ రంగాలలో ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు.
పౌలు తన గురించి చెప్పుకున్నట్లు మన పిల్లల గురించి మనం చెప్పాలనుకుంటున్నాము. నేను పిల్లవాడినై ఉన్నప్పుడు పిల్లవాడి వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఒకటవ కొరింథీ పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం. అతడు తన సొంత జీవితంలో పురోగతిని గమనించాడు. దైవిక క్రమశిక్షణ మరియు తర్ఫీదు ద్వారా మన పిల్లలు క్రమంగా చిన్న పిల్లలకు దూరంగా ఉండి పరిణతి చెందిన పెద్దలుగా ఎదగడం మనం చూస్తాం. పరిణతి చెందిన స్వభావం నిర్వహించబడింది. పరిణత యొక్క లక్ష్యాన్ని లక్ష్యంగా చేసుకోవడానికి మరియు దానిని సాధించడానికి మూడు గుణ లక్షణాలు అభివృద్ధి చేయాలి. పరిణత చెందిన స్వభావాన్ని తయారు చేయడానికి వారు ఐక్యంగా పనిచేస్తారు. ఒకటి, నీతి నియమాలు మరియు విలువలు. రెండు, వ్యక్తిగత బాధ్యత. మూడు, స్వీయ నియంత్రణ. నీతి నియమాలు మరియు విలువలు. మొదట మన పిల్లలకు మంచి చెడులను తెలుసుకునే పునాదిని ఇవ్వడానికి బైబిల్ నీతి నియమాలను మరియు విలువలను వారికి చొప్పించాలి. ప్రతిరోజు వారు మాధ్యమాలు, పాఠశాలలు మరియు వారి తోటి వారి ద్వారా లోక సంబంధమైన నీతి నియమాలు మరియు విలువలతో ఆవరించబడుతున్నారు. మన పిల్లలకు క్రమశిక్షణ ఇవ్వడం మరియు వారి హృదయాలలో దేవుని వాక్యాన్ని నాటడం యొక్క ప్రాముఖ్యతను మనము ఇప్పటికే పరిశీలించాము. యేసు తన సొంత శిష్యుల కొరకు తండ్రికి ప్రార్థించినట్లుగా మనం ఆయన మాదిరిని అనుసరించాము. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయును, నీ వాక్యమే సత్యము. యోహాను పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనము. మీరు సత్యమును తెలుసుకుంటారు మరియు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయును. యోహాను ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఒకసారి మన పిల్లలు లేఖనము యొక్క సత్యాలలో శిష్యునిగా చేయబడిన తరువాత వారు దేవుని వాక్యానికి విరుద్ధమైన వాటిని మరియు అవిధేయత వలన ఏమి జరుగుతుందో తెలుసుకునే స్వేచ్ఛను కలిగి ఉంటారు. వారు తప్పు నుండి సత్యమును గ్రహించగలరు మరియు లోకము, శరీరము మరియు సాతాను నుండి వచ్చే శోధనలను గుర్తించగలరు. మన పిల్లలు బైబిల్ నీతి నియమాలను మరియు విలువలను ప్రశ్నిస్తారు మరియు దేవుడు దేనిని సరైనదని చెబుతున్నాడు మరియు దేనిని తప్పు అని చెబుతున్నాడు అనే విషయంలో మనం గట్టిగా నిలవబడాలి. అభిప్రాయాలు లేక లోక సంబంధమైన తత్వాలను ఆమోదించకూడదు.
బైబిల్ ఏదైనా సరైనది లేదా తప్పు అని చెప్పినప్పుడు మనం ఎప్పుడూ రాజీ పడకూడదు. దేవుడు మన విశ్వాసపు తండ్రి. అబ్రహాముకు తన పిల్లలను గూర్చి బోధించాడు. ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. దేవుడు అబ్రహాముకు తన ఇంటిని నిర్మించమని చెప్పాడు. తద్వారా అతని పిల్లలు నీతిమంతులుగా మరియు ప్రభువు మార్గాన్ని అనుసరిస్తారు. దేవుని దృష్టిలో సరైన ఆలోచన మరియు సరైన ప్రవర్తన వైపు తన పిల్లలను ఆకర్షించడం అబ్రహాము యొక్క తర్ఫీదు. అది జ్ఞానం మరియు దేవునితో అనుగ్రహం పెరగడం యొక్క ప్రక్రియను వివరిస్తుంది. మనం ఎక్కువగా ఆయనకు ఏది ఇష్టమో అర్థం చేసుకుంటాము మరియు దానిని చేస్తాము. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. జ్ఞాపకం ఉంచుకోండి, మన మాదిరి, ఉపదేశం మరియు బైబిల్ అధ్యయనం ద్వారా మనం మన పిల్లలను శిష్యులను చేస్తాము. వాల్యూమ్ మూడులో ఆరు నుండి పది పాఠాలను అవసరమైన విధంగా సమీక్షించండి. వ్యక్తిగత బాధ్యత. రెండవది తర్ఫీదు మరియు నిరంతర బైబిల్ క్రమశిక్షణ ద్వారా వ్యక్తిగత బాధ్యత యొక్క నాణ్యత పిల్లలలో నాటబడుతుంది. పాఠం ఒకటిలోని గ్రాఫ్ మన పిల్లలకు పుట్టినప్పటి నుండి యుక్త వయసు వరకు చేసే ఎంపికల శాతం మరియు పురోగతిని చూపుతుంది. ప్రతి ఒక్కరూ పూర్తిగా ఆధారపడి ఈ లోకంలోనికి వస్తారు. అయితే మన కోసం బాధ్యతాయుతమైన ఎంపికలు చేసుకోవడం నేర్చుకోవాలి. వ్యక్తిగత బాధ్యతను నేర్చుకొని యవ్వనస్తుడిని చూడడం విచారకరం మరియు కష్టం, మరియు గృహంలో తర్ఫీదు లేకపోవడం వలన వారు అపరిపక్వంగా ఉన్నారని తరచుగా స్పష్టమవుతుంది. మీరు శిక్షణలో నమ్మకంగా ఉన్నట్లయితే మీ పిల్లలు తక్కువ క్రమశిక్షణ అవసరమయ్యే స్థాయికి అభివృద్ధి చెందుతారు మరియు వారి పెరుగుతున్న పరిణత ద్వారా మీరు ప్రతిఫలాన్ని పొందుతారు. స్వీయ పరీక్ష రెండు. మీ పిల్లలలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగత బాధ్యతను చూపించే రెండు ప్రవర్తనలను జాబితా చేయండి. ఉదాహరణలు: మంచం వేయమని, వారి గదిని శుభ్రం చేయమని, చెత్తను తీసివేయమని లేదా వారి ఇంటి పని చేయమని నేను వారిని అడగనవసరం లేదు. ప్రతి బిడ్డకు బాధ్యతారాహిత్యాన్ని సంబంధించిన రెండు ఆదేశాలను జాబితా చేయండి. ఉదాహరణ, నేను వారిని అడుగుతూనే ఉన్నాను. పిల్లలకు తర్ఫీదు ఇవ్వడం ప్రగతిశీలమైనది మరియు వారి అభివృద్ధి యొక్క ప్రతి కొత్త దశలో కొత్త సవాళ్లను కనిపిస్తాయి. యువతలో ఉన్న ఒక ప్రధాన సమస్య తప్పు అని ఒప్పుకోకపోవడమే. పిల్లలు యుక్త వయసులోనికి వచ్చినప్పుడు వారు తరచుగా ఉత్తమమైన జ్ఞానాన్ని వారసత్వంగా పొందుతారు.
తమ సొంత మనుషులలో మరియు తమకు అన్నీ తెలుసునని అనుకుంటారు. ఏదైనా సంగతి వారికి వారు మరొకరిని నిందిస్తారు, సాకులు చెబుతారు మరియు వ్యక్తిగతంగా బాధ్యత వహించకుండా ఉంటారు. దీనిని అధిగమించడానికి మనం మన గృహాలను ఒక తర్ఫీదు స్థలముగా నిర్మించాలి, చర్చలు లేదా చర్చ జరిపే న్యాయస్థానంగా కాదు. చాలామంది పిల్లలు అలాగే ఉంటారు. దేవునికి అవిధేయత చూపడం ద్వారా పాపం చేసిన తర్వాత ఆదాము మరియు హవ్వ ఉపయోగించిన మొదటి వ్యూహం మార్చడం మరియు బాధ్యత నుండి తప్పించుకోవడం. తిరిగి ఏదేను తోటలో దేవుడు చెప్పాడు, తోటలోని ప్రతి చెట్టును మీరు స్వేచ్ఛగా తినవచ్చు, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే చెట్టు ఫలాలను మీరు తినకూడదు. ఆదికాండము రెండవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. ఆదాము అవ్వలు ఈ ఒక్క ఆజ్ఞకు లోబడడానికి వ్యక్తిగతంగా బాధ్యులుగా ఉన్నారు. సాతాను హవ్వ వద్దకు వచ్చి నిషేధించబడిన పండును తినమని ఆమెను శోధించాడు. ఆదికాండము మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు. ఆమె దానిని తిని తన భర్తకు ఇచ్చింది మరియు వారిద్దరూ దేవునికి అవిధేయత చూపడం ద్వారా పాపంలో పడిపోయారు. ఆరవ వచనం. వారి పాపం గురించి దేవుడు ఆదాము మరియు హవ్వలను ఎదుర్కొన్నప్పుడు వారు ఈ విధంగా స్పందించారు. అప్పుడు ఆ మనుష్యుడు, నాతో నుండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నా కియగా నేను తింటిననెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడగగా స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. ఆదికాండము మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆదాము దేవునిని ఏ విధంగా నిందించాడో గమనించండి. ఇలా చెప్పుట ద్వారా ఆ స్త్రీ నీవు ఇచ్చావు నాకు, మరియు ఆ స్త్రీ ఆ సర్పమును నిందించింది. ఇలా చెప్పుట ద్వారా సర్పము నన్ను మోసం చేసింది. వారు తమ పాపానికి వ్యక్తిగత బాధ్యత నుండి తప్పించుకున్నారు. వారి చర్యలపై యాజమాన్యం మరియు దేవుని ముందు జవాబుదారీగా ఉండడానికి బదులుగా వారు నిందలు మోపారు. మనం జాగ్రత్త వహించకపోతే మన పిల్లలు వారి చర్యలకు బాధ్యత నుండి తప్పించుకోవడానికి పరిస్థితులను లేదా ఇతరులను నిందించే అలవాటును పెంచుకోవచ్చు. పిల్లలు సహజంగానే ఒక తోబుట్టువును నిందించాలనుకుంటారు. అతడు చేశాడు, ఆమె నన్ను అలా చేయించింది, ఇది అతని తప్పు, నాది కాదు. సరైన బైబిల్ క్రమశిక్షణ బాధ్యత తీసుకోవడానికి వ్యక్తిగత బాధ్యతను నేర్చుకోవడంలో పిల్లలకు సహాయపడుతుంది. పిల్లలలో వ్యక్తిగత బాధ్యతను నింపడానికి స్థిరమైన తర్ఫీదు.
సమయం మరియు సహనం అవసరం. మనం దీనిని మన పిల్లల ముందు నమూనాగా చూపించాలి. మన వ్యక్తిగత జీవితాలు, మన గృహాలు, ఉద్యోగాలు, ఆస్తులు మరియు కట్టుబాట్లకు మనం మొగ్గు చూపడం ద్వారా వ్యక్తిగత బాధ్యతను ప్రదర్శిస్తాయి. స్వీయ పరీక్ష మూడు. పదిహేనేళ్ల పిల్లలను వారి క్రైస్తవ తండ్రులు కోపగించుకున్నప్పుడు, బాధ కలిగించే పదాలను ఉపయోగించినప్పుడు లేదా వారి క్రమశిక్షణ ప్రణాళికలో భాగంగా వారిని విస్మరించి పాపపు చర్యలకు బాధ్యత ఎన్నడూ వహించనప్పుడు అది వారిపై ఏ విధంగా ప్రభావం చూపుతుందని మీరు అనుకుంటున్నారు? పని చేయడానికి ఆలస్యం చేయడం ద్వారా లేదా ఇంటిని అస్తవ్యస్తంగా ఉంచడం ద్వారా తల్లిదండ్రులు తమ బాధ్యతారాహిత్యాన్ని చూపిస్తారు. ఎందుకంటే ఎవరు దానిని శుభ్రంగా చేయడం లేదు. మీ పిల్లల ముందు మీరు బాధ్యతారాహిత్యంగా ఏ విధంగా ప్రవర్తించారు? ఒక ఉదాహరణ వ్రాయండి. పని శక్తి మరియు జీవితం కోసం పిల్లలు సిద్ధం చేయడానికి మన గృహాలు ఉత్తమ తర్ఫీదు స్థలం. వ్యక్తిగత బాధ్యత యొక్క నియమము మంచి పనులను నిర్వహించడం. తల్లిదండ్రులు తమ పిల్లలకు మంచి పని నీతిని కలిగి ఉండేలా తర్ఫీదు ఇచ్చే అద్భుతమైన అధికారాన్ని కలిగి ఉన్నారు. చాలామంది పిల్లలకు పనులు చేయడం మరియు ఇంటి చుట్టూ సహాయం చేయాలనుకోవడం ఒక ప్రాధాన్యత కాదు. సరైన తర్ఫీదు లేకుండా వారి బాల్య స్వభావం యుక్త వయస్సు వరకు కొనసాగుతుంది. నేడు చాలామంది యువకులు చిన్న ఉద్యోగము చేయడానికి ప్రధాన కారణములలో ఒకటి వారి వ్యక్తిగత బాధ్యత మరియు మంచి ఉద్యోగం చేయడంలో తర్ఫీదు పొందకపోవడమే. క్రేతు ద్వీపంలో తాను తర్ఫీదు ఇచ్చిన కాపరి అయిన తీతుకు పౌలు వ్రాసినప్పుడు విశ్వాసుల సంఘం సత్కార్యాలను నిర్వహించడం గురించి అతడు ఆందోళన చెందాడు. తీతుకు మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అతడు తీతుకు ఒక సంఘం గురించి వ్రాస్తున్నాడని గమనించండి. అయినప్పటికీ అతడు వారిని మన మనుష్యులు అని పిలిచాడు. మంచి పనులను నిర్వహించడానికి మరియు ఇతరుల యొక్క అవసరాలను తీర్చడానికి మనుషులకు తర్ఫీదు ఇవ్వడానికి తాను మరియు తీతు వ్యక్తిగతంగా బాధ్యత వహించాలని పౌలు భావించాడు. అందువలన ఫలవంతంగా ఉంటుంది. సత్కార్యాలు నిర్వహించడం అంటే బాధ్యత గల వ్యక్తిగా ఇతరుల పట్ల శ్రద్ధ వహించి అవసరమైనది చేయగలిగిన వ్యక్తిగా ఉండడం. ఈ విషయంలో మన పిల్లలకు చాలా సహాయము కావాలి.
వారి వ్యక్తిగత బాధ్యత గుణము లేకుండా జన్మించారు, స్వార్థపరులు మరియు ఇతరులను పట్టించుకోరు. ఈ వచనమును గురించి ఒక రచయిత ఇలా అంటాడు: తీతు ఇతర క్రైస్తవులకు మన మనుషులకు ఆతిథ్యం ఇవ్వడానికి, అనారోగ్యంతో మరియు బాధలో ఉన్నవారికి శ్రద్ధ వహించడానికి మరియు అవసరమైన వారి పట్ల ఉదారంగా ఉండడానికి బోధించాడు. వారి సొంత అవసరాలు మరియు కోరికలను తీర్చుకోవడానికి మాత్రమే పని చేయకుండా తక్కువ ప్రాధాన్యత కలిగిన వారితో పంచుకోవడానికి డబ్బు సంపాదించాలనే స్పష్టమైన క్రైస్తవ దృష్టిని కలిగి ఉండాలి. ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము చూడండి. ఇది వారి స్వార్థపు దుఃఖం నుండి మరియు వ్యర్థమైన ఫలించని జీవితం యొక్క విషాదము నుండి వారిని కాపాడుతుంది. సంఘం కుటుంబంలో ఏమి చెయ్యాలి అనే దానికి ఒక ప్రబోధం ఇది కూడా. మన గృహాలలో మనం ప్రయత్నించాలి. మన పిల్లలకు వ్యక్తిగతంగా బాధ్యత వహించాలని నేర్పించవచ్చు. ఏ విధంగానో మనకు తెలిస్తే ఇది చేస్తున్నప్పుడు మనం దేవునిని ఘనపరుస్తున్నాము, ఆయన నామాన్ని హెచ్చిస్తున్నాము మరియు మన పిల్లలను ఆశీర్వదిస్తున్నాము. లోతుగా తవ్వండి. ఈ వచనము తల్లిదండ్రులకు ఏ విధంగా వర్తిస్తుందో వివరించండి. కొలస్సీ మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. క్రింది లేఖనాల కోసం వ్యక్తిగత బాధ్యత ఏ విధంగా ఇమిడి ఉంది మరియు దానిని కలిగి ఉండడం వల్ల కలిగే ఫలం ఏమిటో వివరించండి. సామెతలు పది నాలుగవ వచనం, సామెతలు పన్నెండు పద్నాలుగవ వచనం, సామెతలు పన్నెండు ఇరవై నాలుగవ వచనం, సామెతలు పన్నెండు ఇరవై ఏడవ వచనం, సామెతలు పదమూడు నాలుగవ వచనం, సామెతలు పద్నాలుగు ఇరవై మూడవ వచనం, సామెతలు పదిహేను పంతొమ్మిదవ వచనం, సామెతలు ఇరవై ఒకటి ఐదవ వచనం, సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఐదవ వచనం, సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఆరవ వచనం, సామెతలు ఇరవై రెండు ఇరవై తొమ్మిదవ వచనం, సామెతలు ఇరవై ఎనిమిది పంతొమ్మిదవ వచనం. స్వీయ నియంత్రణ మన పిల్లలు అభివృద్ధి చేయవలసిన మూడవ లక్షణం నాణ్యత స్వీయ నియంత్రణ, స్వీయ క్రమశిక్షణ సామర్థ్యం, ఒకరి భావాలు మరియు చర్యలను నిర్వహించడం, దైవిక నీతి నియమాలు మరియు విలువల ప్రకారం విజయవంతంగా జీవించడానికి స్వీయ నియంత్రణ చాలా అవసరం. ప్రాముఖ్యత స్పష్టంగా ఉంది. నీతి నియమాలు బైబిల్ ఎంపికలు చేయడానికి, స్థిరంగా ఉండడానికి స్వీయ నియంత్రణ అవసరం మరియు కనీసం ప్రతిఘటన యొక్క మార్గాన్ని తీసుకోకుండా లేదా శరీరము ద్వారా నడిపించబడదు. మన పట్ల దేవుని చిత్తం పరిశుద్ధాత్మ శక్తికి లోబడి భావోద్వేగంగా భౌతికంగా మరియు ఆత్మీయముగా ఉండాలి. స్వీయ నియంత్రణ అనేది ఒకరి భావోద్వేగాలను నిరోధించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కొన్నిసార్లు మనం పాపపు ప్రవర్తనలతో వ్యక్తులకు మరియు పరిస్థితులకు ప్రతిస్పందిస్తాము. వాల్యూమ్ రెండు పాఠం మూడులో మనము ప్రతిచర్య చేయడం మరియు ప్రతిస్పందించడం మధ్య వ్యత్యాసాన్ని పరిశీలించాము. ప్రతిచర్య స్వీయ నియంత్రణ లేకపోవడాన్ని సూచిస్తుంది. ఇది శరీరానికి సంబంధించినది. అయితే దైవిక ప్రతిస్పందన ప్రేమ ద్వారా ప్రేరేపించబడుతుంది. ఇది ఆత్మ యొక్క ఫలం. మన భావోద్వేగ ప్రేరణకు ప్రతిస్పందించినప్పుడు మనం తరచుగా శారీరపు పాపపు చర్యలను అనుసరిస్తాము. లోతుగా తవ్వండి. ఈ సామెత స్వీయ నియంత్రణ యొక్క భావోద్వేగ అంశంతో ఏ విధంగా సంబంధం కలిగి ఉందో వివరించండి. సామెతలు ఇరవై తొమ్మిది పదకొండవ వచనం. స్వీయ పరీక్ష నాలుగు. మీరు భావోద్వేగాలను దారిలోకి తెచ్చినప్పుడు దాని ఫలితంగా ఒకరి పట్ల పాపాత్మకమైన ప్రవర్తన ఏర్పడిన ఒక సంఘటనను వివరించండి. లోతుగా తవ్వడం. స్వీయ నియంత్రణ లేకపోవడం వల్ల కలిగే పరిమాణాలను వివరించండి. సామెతలు ఇరవై ఐదు ఇరవై ఎనిమిదవ వచనం, రెండవ పేతురు మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. మనకు స్వీయ నియంత్రణ ఉండాలి. అయితే సరైన తర్ఫీదు మరియు దానిని సాధించాలనే కోరిక లేకుండా మనం దానిని పొందలేము అని పేతురు చెప్పాడు. ఒకటవ పేతురు ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం, గలతీ ఐదవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనం. ఈ వచనం దేవుని పిల్లలందరికీ ఏమి వాగ్దానం చేస్తుంది? ఫిలిప్పీ ఒకటవ అధ్యాయము ఆరవ వచనం. The Believer's Secrets to Holiness అనే తన పుస్తకములో ఆండ్రూ ముర్రే చెప్పుచున్నాడు, క్రైస్తవునిలో స్వీయ నియంత్రణ అంటే మన సొంత మార్గాన్ని కలిగి ఉండాలని పట్టుపట్టే బదులు మనం దేవుని మార్గాన్ని ఎంచుకుంటాము. మనం మన కవాతు ఆదేశాల కోసం ఆయన వైపు తిరుగుతాము మరియు మనము ఆయన ప్రేమపూర్వక ఆజ్ఞలను పాటిస్తాము. దేవుని పరిశుద్ధాత్మ మనలో నివసించడానికి మరియు మన ద్వారా దేవుని చిత్తాన్ని అమలు చేయడానికి మనము అంగీకరిస్తాము. అప్పుడు ఆత్మకు స్వేచ్ఛా పాలన ఉన్నప్పుడు ఆయన మనలను పరిపూర్ణత మరియు పరిశుద్ధత యొక్క దేవుని ఆదర్శనానికి దగ్గరగా తీసుకురాగలడు. ఈ మూడు గుణలక్షణాలు నీతి నియమాలు మరియు విలువలు, వ్యక్తిగత బాధ్యత మరియు స్వీయ నియంత్రణ మన లక్ష్యం.
మనము పూర్తిగా మధ్య భాగమును కొట్టాలనుకుంటున్న లక్ష్యం. మీ కుమారుడు లేదా కుమార్తె ఎప్పటి వరకు చేసిన మరియు భవిష్యత్తులో చేయబోయే ప్రతి మూర్ఖపు చర్య వీటిలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉల్లంఘనలను కలిగి ఉంటుంది. ఎందుకంటే అవి లేకుండానే వారు పుట్టారు. తర్ఫీదు ద్వారా వారికి బోధించడం మరియు నేర్పించడం తల్లిదండ్రులుగా మన పని. దీనిని మనం అర్థం చేసుకోవాలి. స్పష్టమైన లక్ష్యం లేకపోవడం అంటే దిక్కులేనిది అని అర్థం. మరియు మనం ఉండకూడదనుకునే ప్రదేశానికి చేరుకుంటాము. స్పష్టత కలిగి ఉండడం భర్తలు మరియు భార్యలు మధ్య ఐక్యతను తెస్తుంది. ఒక స్పష్టమైన ఉమ్మడి లక్ష్యం కోసం కలిసి పనిచేయడంలో వారికి సహాయపడుతుంది. స్వీయ పరీక్ష ఐదు. స్పష్టమైన లక్ష్యాలు మరియు వాటిని చేరుకోవడానికి ఒక ప్రణాళిక లేకుండా మన విజయాన్ని మనము ఏ విధంగా కొలుస్తాము? ఒక సంస్థ పన్నెండు నెలలు వ్యవధిలో మూడు మిలియన్ డాలర్లు ఉత్పత్తులను విక్రయించాలనుకుంటే అవి ఆ లక్ష్యాలని ఎంత దగ్గరగా ఉన్నాయో తెలుసుకోవడానికి స్పష్టమైన ప్రణాళిక మరియు త్రైమాసిక తనిఖీలను కలిగి ఉండడం మంచిది. విజయాన్ని కొలవడానికి సంవత్సరం చివరి వరకు వేచి ఉండడం నిర్లక్ష్యంగా మరియు బాధ్యతారాహిత్యంగా ఉంటుంది. అదేవిధంగా మీ పిల్లలకు తర్ఫీదు ఇవ్వడానికి మీకు స్పష్టమైన లక్ష్యాలు మరియు పద్ధతులు ఉంటే మీరు మీ విజయాన్ని అంచనా వేయవచ్చు. తర్వాత పాఠంలో మీరు మీ లక్ష్యాలకు ఎంత దగ్గరగా ఉన్నారో చూడడానికి మీకు మరియు మీ పిల్లలకు ఒక ప్రక్రియను ఏ విధంగా అమలు చేయాలో నేర్చుకుంటారు. మన పిల్లలు లక్ష్యం తెలుసుకోవాలి. నాకు పద్నాలుగు సంవత్సరాల వయసు వచ్చేసరికి మగవాడి గురించి నా వక్రీకరించిన దృక్కోణంలో కఠినమైన వ్యక్తిగా ఉండడం, డ్రగ్స్ వాడడం, మద్యపానం చేయడం మరియు చాలామంది స్నేహితురాలను కలిగి ఉండడం వంటివి ఉన్నాయి. నేను మూర్ఖంగా అదంతా వెంబడించాను. నాకు వేరే చెప్పగల ఎవరిని నేను నమ్మలేదు. ఎవరు నాకు ఆ లక్ష్య గుణములు అందించలేదు లేదా దానికోసం కాల్చమని నన్ను ప్రోత్సహించలేదు. నేను సంవత్సరాలుగా వందలాది మంది యువకులను పరస్పర సంభాషణలు చేశాను మరియు ఐదు శాతం కంటే తక్కువ మంది పరిణతి చెందిన పెద్దలకు సరైన నిర్వచనం ఇవ్వడానికి దగ్గరగా వచ్చారు. వారు ఎప్పుడు తెలుసుకోవాలి అని అడిగినప్పుడు చాలామంది నాకు తెలియదు అని ప్రతిస్పందిస్తారు. ఇది ఇప్పుడే జరుగుతుందా లేదా వారు తప్పక చేయాల్సిన పని అని అడిగినప్పుడు వారు తరచుగా సమాధానమిస్తారు, మీరు బయటికి వెళ్ళినప్పుడు నేను ఊహిస్తున్నాను, లేదా మీకు ఉద్యోగం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం ప్రారంభించండి, లేదా మీరు వివాహం చేసుకుని మరియు పిల్లలు కలిగి ఉన్నప్పుడు కావచ్చు.
ఈ తరం యువ వయస్కులు నశించిపోయారు, ఎందుకంటే దేవుడు లేని లోకము తప్పు లక్ష్యం నిర్వచిస్తుంది. పాఠశాలలు, మీడియా, సంగీతం, దూరదర్శనం, ఇంటర్నెట్, పుస్తకాలు మరియు ప్రభావశీలులు తప్పు లక్ష్యాన్ని ఏర్పరుస్తారు. సాతాను మన పిల్లలపై అబద్ధాలు, గందరగోళం మరియు తప్పుదారితో దాడి చేస్తున్నాడు. ఈ లక్షణాలను పెంపొందించడం యొక్క ప్రాముఖ్యత మీకు బోధించబడకపోవచ్చు. అయితే బైబిల్ స్పష్టంగా చెప్తుంది, మన పిల్లలు నీతి నియమాలు మరియు విలువలు, వ్యక్తిగత బాధ్యత మరియు స్వీయ నియంత్రణను పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. తల్లిదండ్రులు పరిణత కోసం లక్ష్యాలు మరియు వాటిని చేరుకోవడానికి పద్ధతులు రెండిటినీ నిర్వహించాలి. ఇది శిష్యత్వం మరియు క్రమశిక్షణ కలయికలను తీసుకుంటుంది. పని వద్ద రెండు నియమాలు. ఎందుకంటే అతడు తన హృదయంలో ఏ విధంగా ఆలోచిస్తాడో అలాగే ఉన్నాడు. సామెతలు ఇరవై మూడు ఏడవ వచనం. అతడు తన హృదయంలో ఆలోచించినట్లే, అంటే ఒక వ్యక్తి సరైన మరియు తప్పు గురించి ఏమి నమ్ముతాడు, అలాగే అతడు అనేది ఒక వ్యక్తి యొక్క ప్రవర్తనను సూచిస్తుంది లేదా అతడు చేసే పనిని సూచిస్తుంది. ఇది అతడు ఎవరో నిర్వచించడానికి చెప్పవచ్చు. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లల ప్రవర్తనను అలాగే మార్చడానికి ఎక్కువ ఆసక్తిని కలిగి ఉంటారు మరియు హృదయానికి తర్ఫీదు ఇవ్వడంపై తక్కువ దృష్టి పెడతారు. అయితే ఈ వచనములో రెండు నియమాలు పనిచేస్తున్నాయి. అతడు తన హృదయములో ఏమనుకుంటున్నాడో అలాగే అనే ముందు వస్తుంది. అందువల్ల మన పిల్లలను శిష్యులుగా చేయడం ప్రాధాన్యత ఇవ్వాలి. అది వారి ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. మనం మన పిల్లల ఆలోచన విధానాన్ని మార్చాలి మరియు వారి ప్రవర్తనను క్రమశిక్షణలో ఉంచాలి. నీ కుమారుడు తన సోదరిని బాధపెట్టే పేరు పిలిస్తే మీరు అతని ప్రవర్తనను దిద్దుబాటు పర్యవసనాన్ని అనుసరించాలి. అప్పుడే ఒప్పు మరియు తప్పుల జ్ఞానంలో అతనిని క్రమశిక్షణ చేయుట ద్వారా మరియు అతని హృదయాన్ని కూడా బోధించాలి. ఇతరులతో ఏ విధంగా ప్రవర్తించాలో దేవుని వాక్యం మనకు బోధిస్తుంది మరియు ఈ సత్యాలలో మనం మన పిల్లలను నమ్మకముగా శిష్యులుగా చేయాలి. ఎఫెసీ నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దేవుని వాక్యాన్ని వినడం ద్వారా మంచి మరియు తప్పులను అర్థం చేసుకోవడంలో ఒక పిల్లవాడు విద్యావంతుడు అవుతాడు లేదా శిష్యుడు అవుతాడు. ఇది ఒక పర్యాయ పాఠం, తరువాత పూర్తి కాదు. దుర్భాష సంభాషణను మీ నోటి నుండి బయటకు రానివ్వకూడదనే నియమము ఒకరితో ఒకరు ఏ విధంగా మాట్లాడుకోవాలో కూడా కలిగి ఉంటుంది. శిష్యత్వం మరియు క్రమశిక్షణ యొక్క కలయిక వ్యక్తిగత బాధ్యతను మరియు అవిధేయత ఎంపిక ఎల్లప్పుడూ దిద్దుబాటు పర్యవసానాన్ని కలిగి ఉంటుందని బోధిస్తుంది.